హాయ్ అండి, ఈరోజు నేను మామిడి పచ్చి మామిడికాయతో పచ్చి పులుసు చేయబోతున్నానండి. దానికోసము ఒక ఉడికించుకున్నటువంటి పచ్చి మామిడికాయను తీసుకుని వాటర్లో వేసి ఫైవ్ మినిట్స్ వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిపోతుంది, చూసారా, మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా ఒత్తి చూసుకుంటే వేలు లోపలికి వెళ్తే మెత్తగా ఉడికిపోయినట్టు లెక్క. ఈ విధంగా ఉడికించుకుని పక్కకు తీసుకోవాలి. తాలింపు కోసము కరివేపాకు, అందులో వేసుకోవడానికి చిన్న అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలండి, పచ్చి ఉల్లిపాయలు చాలా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఒక స్పూన్ వరకు, నువ్వులు నువ్వులు ఈ పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి, జీలకర్ర, నువ్వులు మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత తాలింపు చేసుకోవాలి. ఈ మిర్చిని ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకుని స్టవ్ మీద ఇప్పుడు ఈ మిర్చిని ఒక ఫోర్క్ తీసుకుని స్టవ్ మీద బాగా కాల్చుకోవాలి, పచ్చి వాసన పోయేలాగా. పచ్చి ఉత్త పచ్చిమిర్చి తింటే కడుపులో మంట వస్తుంది. అదే కాకుండా ఎప్పుడైనా ప పచ్చి పులుసులో మిర్చిని నిప్పుల మీద కాల్చుకోవాలి. ఇప్పుడు స్టవ్లే కాబట్టి స్టవ్ మీద కాల్చుకుంటాను, మనకు నిప్పులు ఉండవు కాబట్టి ఎలా కాల్చాలో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇలాగా ఒక ఫోర్క్ తీసుకుని ఇలా గుచ్చుకోవాలి. ఈ మాత్రం పచ్చిమిర్చి సరిపోతాయి. ఒకవేళ కారం సరిపోలేదంటే కొంచెం ఎండు కారము వేసుకోవచ్చు. అల్లం ముక్క కూడా ఉంటుంది కదా, వెల్లుల్లి అల్లం కూడా ఘాటుగా ఉంటాయి కాబట్టి ఇవి సరిపోతాయి. ఇంతవరకు వేసుకుంటాను. స్టవ్ వెలిగించుకుని ఈ విధంగా కాల్చుకోవాలి వీటిని. ఒక బట్ట తీసుకుని బట్ట సహాయంతో దీన్ని ఇలా పట్టుకోవాలి, లేదంటే కాలిపోతుంది. ఇలా రెండు వైపులకు తిప్పుకుని చూసారా ఎలా కాలిందో. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఈ అల్లము వెల్లుల్లి ముక్కలు, ఇంకా కొంచెం జీలకర్ర వేసుకుంటాను. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. లైట్గా వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులండి ఇవి, ఈ నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఈ విధంగా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి అన్నిటినీ. అల్లం వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి పూర్తిగా నలగనవసరం లేదు. ఇప్పుడు ఈ మామిడికాయను పొట్టు తీసేసుకోవాలి. చూడండి, ఉడికిన తర్వాత ఎల్లో కలర్ అయింది ఈ పచ్చి మామిడికాయ. ఈ విధంగా కలర్ మారిపోతుంది. ఉడికింది కదా, కాలుతుంది బాగా. ఈ విధంగా నలుపుకుని చన్నీళ్ళలో వేసుకున్నాను, కాలుతుందని. ఈ విధంగా నలుపుకుని గుజ్జు తీసుకోవాలి.
ఇదిగో చూడండి, అయిపోయింది పచ్చి పులుసు కోసము జ్యూసు. ఇప్పుడు దీన్ని పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇందులో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకుంటున్నాను పేస్టును.
ఎండాకాలం మామిడికాయ పచ్చి పులుసు కానీ షర్బత్ కానీ చాలా చలువండి.
తర్వాత చూడండి, ఈ పచ్చి ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వీటిని ఈ విధంగా నలుపుతూ వేసుకోవాలి. డైరెక్ట్గా కాకుండా ఇలా బాగా నలుపుతూ ఇందులో ఉండేటువంటి పొరలన్నీ విడిపోయేలాగా వేసుకోవాలి. అంతేకాదు ఇందులో ఉండే ఫ్లేవర్ కూడా పచ్చి పులుసులో కలిసిపోయేలాగా ఈ విధంగా బాగా రబ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఉప్పు కూడా వేసేసుకున్నాను కదా పులుసు పేస్ట్లోనే, ఇంకేమీ ఉప్పు పట్టదు. ఏమన్నా కావాలంటే చూసి వేసుకోవచ్చు టేస్ట్. కొంచెం ఉప్పు పడుతుందండి, టేస్ట్ చూసుకున్నాను, ఇంకా కొద్దిగా వేసుకుంటాను. చూడండి, కొంచెం వేసాను. కొంచెమే మెంతుపిండి, పావు స్పూన్ వరకు, కొంచెమే, పావు కంటే కూడా తక్కువే మిరియాల పౌడర్ వేసుకున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను, కొంచెం చాలు. ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను, ఎండుమిర్చి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం కదా, ఇంకేమీ తాలింపులో అవసరం లేదు. కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. కొంచెం ఇంగువ, మంచి వాసనే కాదు డైజెషన్ పవర్ పెరగడానికి కొద్దిగా ఇంగువ వేసాను. కొంచెం పసుపు వేసుకున్నాను. అయిపోయింది. ఇంకా తాలింపు కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చూడండి, ఇంకా తాలింపు ఇందులో వేసేసుకోవడమే. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. పచ్చి పులుసు ఎప్పుడైనా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నార్మల్ పచ్చి పులుసు అయినా మామిడికాయ పచ్చి పులుసు అయినా, కాకపోతే మామిడికాయ పచ్చి పులుసు కొంచెం మామిడికాయ ఉడికించుకోవాలంతే. అయిపోయిందండి. ఎండాకాలంలో చలువ చేసే పచ్చి పులుసు చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.